kavali నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న MLA Daggumati వెంకటకృష్ణారెడ్డిని వచ్చే ఎన్నికల్లో కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని MP Vemireddy Prabhakar Reddy పేర్కొన్నారు. కావలిపట్నంలోని కలికి యానాదిరెడ్డి విగ్రహం వద్ద నుంచి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డును భాష్యం స్కూల్ వరకు విస్తరణ పనులు చేపడుతున్న సందర్భంగా వాటికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ పనికి 17.6 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించినట్లు పేర్కొన్నారు. ఈ పనులు పూర్తయితే kavali road ఎంతో సుందరంగా తయారవుతుందని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎంతో కష్టపడుతూ అభివృద్ధి చేస్తున్నారని వివరించారు. MLA Kavya Krishna Reddy ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నేతలు, అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు పిలవడం, నేను ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే kavali పట్టణం అంతా మొత్తం ఈ రోడ్డే మెయిన్ రోడ్డు. ఆ కొస నుంచి ఈ కొస వరకు కృష్ణారెడ్డి గారు శ్రద్ధతో దాదాపు 6 నెలల నాడు ఇది వైడన్ చేయాలా, ఇది కానీ వైడన్ చేస్తే మనకి kavali పట్టణంలో ఒక నేషనల్ హైవేలో మనము పోయినట్టే టౌన్లో కూడా అదే ప్రకారం ఉంటది అనే ఒక దృష్టితో నాకు దీన్ని తీసుకురావడం, తర్వాత గడ్కరీ గారిని, మన మంత్రివర్యులు గడ్కరీ గారిని అప్రోచ్ అయ్యి శాంక్షన్ తీసుకొచ్చాం. దాదాపు 17 కోట్ల 6 లక్షలు. ఈరోజు ఈ టౌన్ చూస్తుంటే ఈ రోడ్డే ఒక మంచి అందమైన టౌన్ తయారవుతుంది ఈ రోడ్డుతోటి. దీంతో పాటే కాకుండా దీని కంటిన్యూషన్ రోడ్డు కూడా మొత్తం కూడా లాస్ట్ వరకు వైండింగ్ ప్రపోజల్ కూడా పెట్టించినట్టున్నారు. అది కూడా శాంక్షన్ చేయించాడు. కృష్ణారెడ్డి గారు చెప్పే మాట కంటే కూడా చేసే పని ఎక్కువ. ఇప్పుడే నేను కొన్ని విన్నాను ఆయన దగ్గర నుంచి. నేను ఒక పార్లమెంటు మెంబర్గా నా కాన్స్టిట్యుయెన్సీలోనే నాకు తెలియకుండానే మంచి ప్రపోజల్స్ పెట్టించున్నాడు.
అవి కూడా ఈరోజు ఇప్పుడే చెప్పుకొచ్చాడు. అది చాలా మంచి ప్రపోజల్. అది కావలి పట్టణమే ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇవన్నీ కానీ మనం తీసుకొచ్చి చేయగలిగితే పట్టుదలగా చేయాలి కూడా, చేస్తాం కూడా. అది చేస్తేనే పట్టణం కూడా కావలి రూపురేఖలు మారుతాయి. మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే, మీ MLA గారు చాలా కష్టపడుతున్నాడు. కష్టపడి కావలిని రూపురేఖలు మార్చి మన జిల్లాలోనే ఈ కావలి కాన్స్టిట్యున్సీని నంబర్ 1గా తయారు చేయాలని పట్టుదలతో కనపడే తక్కువ సైలెంట్ ఆపరేషన్ తోటే చేయిస్తున్నారు. మనందరం కూడా ఒక్కసారి కృష్ణారెడ్డి గారిని అభినందించాలా. ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది, ఇటువంటి MLAని మళ్ళీ కూడా కావలి పట్టణ ప్రజలు ఈ రోజు ఎలక్షన్ సమయం కాకపోయినా చెప్తున్నా, పొరపాటును కూడా ఇటువంటి MLAని మీరు పోగొట్టుకోవద్దు, మీరు గెలిపించుకోండి. మొదటి సంవత్సరంలోనే ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని ఇనాగరేషన్లు చేసి ఉంటామో మీ అందరికీ కూడా తెలుసు. సో ప్రతి ఒక్కరికి ఈరోజు మంచి కార్యక్రమం, కావలిపట్నం రూపురేఖలు మారుతాయి. అందరికీ ధన్యవాదాలు. Happy Independence Day. మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరానికి వచ్చాం. ఒకటే మనకి బ్రిటిషర్స్ దగ్గర మనం ఆ రోజుల్లో దాన్ని మనం మన సో మెనీ లీడర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇండిపెండెన్స్ అని తెచ్చారు. కానీ ఈరోజు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ రెస్పాన్సిబిలిటీ మోస్తున్నాడు. దేశాన్నే నంబర్ 3గా ప్రపంచంలో తీసుకురావాలనే కార్యక్రమంలో ముందుకు తీసుకుపోతున్నాడు. వికసిత్ భారత్ అనేది ఒక పెద్ద కార్యక్రమం. సో ఇటువంటి అన్ని కూడా మీరు చూస్తున్నారు. ఇండిపెండెన్స్ వచ్చింది ఒకటైతే, ఈరోజు మన దేశాన్నే ముందుకు తీసుకుపోవడం అది ఒక పెద్ద చాలా కష్టమైన పని, కానీ మోస్తున్నాడు. మన ముఖ్యమంత్రులు కూడా మీరు చూస్తున్నారు. P4 కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాడు. ధనవంతులు ఊర్లో వదిలిపెట్టేసి పోయిన వాళ్ళందరూ కూడా ఒక చెయ్యి వేసి గ్రామాల్లో కానీ మన పట్టణాల్లో కానీ ఒక చెయ్యేసి పేదరికం అనేది నిర్మూలించాలనే కార్యక్రమంలో P4 కార్యక్రమం స్టార్ట్ చేసింది. అది కూడా ఒక మంచి కార్యక్రమం, చాలా రెస్పాన్స్ కూడా ఉంటుంది. ఉండేటట్టుగా కూడా మనం కూడా శ్రద్ధ తీసుకొని ఎవరు ఎవరికి పరిచయాలు ఉన్నాయో ఈ P4 కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.